శ్రీ గంగమ్మ తల్లి తిరునాళ్ళ మహోత్సవం, శ్రీ శ్రీ గంగమ్మ తల్లి దేవస్థానం కమిటీ, రజక సంఘం, మైదుకూరు. గంగమ్మ తల్లి శరణం శరణం, గంగమ్మ తల్లి శరణం శరణం. గంగమ్మ తల్లి ఆలయంలో వెళ్తున్నాం, చూస్తున్నానండి.
హరి ఓం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకీ దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీమన్మ మైదుకూరు గ్రామంలో గంగమ్మ తల్లి 17వ వార్షికోత్సవం సందర్భంగా ప్రాతకాలమున పంచామృత అభిషేకము, అమ్మవారికి పూజ కార్యక్రమాలు అత్యంత వైభవోపేతంగా జరిగినాయి. అంతే స్వామి. రజకుల ఈ యొక్క గంగమ్మ తల్లికి గ్రామ పెద్దలు, రజకులు అందరు కలిసి కూడా అమ్మవారికి ప్రత్యేకంగా పూజ కార్యక్రమం జరిపించి భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమం కూడా జరిపించడం జరుగుతున్నది.
రజకులు,
అందరికీ అమ్మవారి యొక్క కృపా కరుణా కటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
దా ఉంచు ముందుకు రా.
మీ పేరు స్వామి?
లోకేశ్వరాచారి.
రజకులకు మొత్తం గ్రామ పెద్దలకు 17వ వార్షికోత్సవం గంగమ్మ తల్లి దేవస్థానం బద్వేలు కాలకట్ట దగ్గర వెలిసినటువంటి శ్రీ శ్రీ గంగమ్మ తల్లి 17వ వార్షికోత్సవం పురస్కరించుకొని అన్నదానం కార్యక్రమం జరగను. తెల్లవారుజామున అమ్మవారికి అభిషేకము, సల్లా మరియు ఆదివారం 7:30 నుంచి 9 గంటల లోపల బోనాలు. ప్రతి ఒక్క రజకులు అందరూ వచ్చి ముక్కుముడిగా గ్రామ పెద్దలు మొత్తం అందరూ సహకరించాల్సిందిగా కోరుచున్నాము. అలాగే టీవీ పైన వాళ్ళు, గ్రామ పెద్దలు, పోలీసు వారు మొత్తం అంతా మాకు దగ్గరుండి చందాలు ఇచ్చి సహకరించినందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అన్నదాన కార్యక్రమము ఇంకొక 15 నిమిషాల్లో ఓపెనింగ్ జరుగుతుంది. ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముళ్ళు ప్రతి ఒక్కరూ టీవీ చూసేవాళ్ళు ప్రతి ఒక్కరూ వచ్చి హాజరయ్యి అన్నం భోంచేసేందుకు కోరుతున్నాము. పేరు ముడమాల గంగన్న, గంగమ్మ దేవస్థానం చైర్మన్.
గంగమ్మ తల్లి భక్తులకు నమస్కారము. ఈరోజు కాలువకట్ట దగ్గర మన మైదుకూరులో బద్వేల్ రోడ్లో వెలిసిన గంగమ్మ తల్లి తిరునాల జరుగుతూ ఉంది. 3 రోజుల తిరునాల మహోత్సవం సందర్భంగా 30వ తేదీ అభిషేకము, 31వ తేదీ అమ్మవారికి చల్లబోసి, 1వ తేదీ ఆదివారము అమ్మవారికి శాంతి కలిగించి బోనాలు పెడుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ గంగమ్మ తల్లి తిరునాళ్ళకు ఆహ్వానించినము. అందరూ వచ్చి మా గంగమ్మ తల్లి తిరునాళ్ళను మహోత్సవాన్ని జయప్రదం చేయవలసిందిగా మైదుకూరు ప్రజలందరికీ ఆహ్వానం తెలుపుతున్నాము. నమస్కారం. నా పేరు గురు ప్రవీణ్ అండి, గంగమ్మ తల్లి సభ్యులం.
రోడ్లో వెలిసినటువంటి శ్రీ గంగమ్మ తల్లి దేవస్థానం 17వ వార్షికోత్సవాన్ని ఈ 30, 31, జూన్ 1వ తేదీన 3 రోజులుగా జరుపుకొనుచున్నాము. అనగా ఈరోజు 31 శనివారం రోజున పూజలు, మధ్యాహ్నం నుంచి అన్నదాన కార్యక్రమము జరుగుతున్నది. అలాగే రేపు ఉదయం నుంచి బోనాల కార్యక్రమము ప్రారంభమవును భక్తులచే. కాబట్టి ప్రతి ఒక్కరూ రేపు కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతూ, కులాల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఈ దేవస్థానం అభివృద్ధికి సహకరించడం జరిగింది. చందాల రూపంలో, ధన వస్తు రూపంలో ప్రతి ఒక్కరు కూడా సహకరించిన వారందరికీ కూడా మా దేవస్థానం కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలాగే రజకుల ఆధ్వర్యంలో నిర్మితమైన ఈ దేవస్థానాన్ని అన్ని విధాలు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు మరోసారి తెలుపుకుంటూ విరమించుకుంటున్నాము. పి వెంకటేష్, దేవస్థానం గౌరవ అధ్యక్షుడు.